శ్రీనివాసమంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పవిత్రోత్సవాల్లో రెండో రోజైన సోమవారం శాస్త్రోక్తంగా పవిత్ర సమర్పణ నిర్వహించారు. ఇందులో భాగంగా ఉదయం స్వామివారిని శుభ్రభారంతో మేల్కొల్పి తోమల అర్చన నిర్వహించారు. యాగశాల వైదిక కార్యక్రమాల అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవాలు జరిగింది. ఇందులో భాగంగా ఉత్సవ మూర్తులకు పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనాలతో అభిషేకం చేశారు. అనంతరం మూల వర్చనలకు, ఉత్సవాలకు, గురాడల్వర్ విమాన గోపురానికి, పరివార దేవతలకు, ధ్వజస్తంభానికి, శ్రీ ఆంజనేయ స్వామి వారికి శాస్త్రోక్తంగా పవిత్రాలు సమర్పించారు. తరువాత సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు ఆస్థాన మండపం నందు నిర్వహించిన వారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Shrimati Shanti, A E O Anjaneyulu, superintendent Shri Chengalrayulu, Shri Ramanaiah, ఆలయ అర్చకులు శ్రీ బాలాజీ రంగచార్యులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వార్షిక పవిత్రోత్సవాలు ఆగమోక్తంగా జరుగుతున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం కోవిడ్ నేపథ్యంలో పవిత్రోత్సవాలను ఏకాంతంగా నిర్వహిస్తోంది. ఉత్సవాలలో రెండవ రోజైన సోమవారం ఆలయ ఆవరణలోని యాగశాలలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులను శోభాయమానంగా అలంకరించి వేంచేపు చేశారు. అనంతరం అర్చకులు కలశపూజ, పుణ్యాహవచనం, విశ్వక్సేనారాధన జరిపి హోమాలను నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని కళ్యాణోత్సవ మండపంలో స్నానపీఠంపై ఉభయ దేవేరి సమేత శ్రీ కళ్యాణ వెంకన్నను కొలువుదీర్చారు. సంకల్ప పూజలు నిర్వహించిన తరువాత పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీరు తదితర మంగళ ద్రవ్యాలతో వేద మంత్రాల నడుమ అభిషేకాన్ని నిర్వహించారు. స్వామి అమ్మవార్లను అర్చకులు చందనం, పసుపు, తులసి మాలలతో అలంకరించి పవిత్ర జలాలతో సహ ఆపై అర్చకులు పవిత్రాలను శిరస్సుపై పెట్టుకుని యాగశాల నుండి గర్భాలయంలోని మూలమూర్తులకు, ధ్వజస్తంభం, బలిపీఠం, గర్భాలయ శిఖరానికి, ఆలయానికి ఎదురుగా కొలువైన ఆంజనేయ స్వామివారికి, ఉత్సవమూర్తులకు పవిత్రాలను సమర్పించి కర్పూర నీరాజనాలు సమర్పించారు.